నమస్కారం. ఈరోజు ఒక చక్కటి అంశంతో మీ ముందుకు రాదలిచాను. ప్రతి మనిషిలో శక్తియుక్తులు ఉంటాయి, వారిలో స్ట్రెంగ్త్స్ ఉంటాయి, చేయాలనే సంకల్పం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ప్రతి మనిషి కొంత నెగిటివ్గా ఆలోచించడం జరుగుతుంది. అంటే ఒక మనిషికి ఆశ ఉండడం అవసరమే, కానీ అత్యాశ ఉండటం అనేది అనవసరం. అంటే ఆశ ఎలా అవసరమో అలానే ఎలా చేశారు, ఏం చేశారు, ఆ సర్వే ప్రకారం ఏంటంటే దేశాల్లో ఉండేటటువంటి యూత్ ని పరిశీలించి బిల్ అండ్ మెలిండా గేట్స్ చేసినటువంటి సర్వే ప్రకారం యూత్ ఎలా ఉన్నారు, optimistic గా ఏ దేశంలో ఎక్కువ ఉన్నారు, ఏ దేశంలో తక్కువ ఉన్నారు అని పరిశీలిస్తే కెన్యా, మెక్సికో దేశాల్లో ఉండేటటువంటి యూత్ కంటే ఫ్రాన్స్, స్వీడన్లో ఉండేటటువంటి దేశంలో ఉండేటువంటి ప్రజల యొక్క యూత్ యొక్క లక్షణాలు, optimistic అనే లక్షణాలు ఎక్కువగా ఆశావాహంతో ఉన్నట్టుగా గమనించడం జరిగింది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే ఏ దేశంలో అయితే ప్రజలు అభివృద్ధి చెందుతున్న దేశము ఫాస్ట్ గా డెవలప్మెంట్ ఉంటుందో అక్కడ దేశాల్లో ఉండేటువంటి యూత్ లో పాజిటివ్ గా ఆలోచించేటటువంటి యాటిట్యూడ్ ఎక్కువగా ఉన్నట్టుగా గమనించడం జరిగింది. కాబట్టి ఒక ప్రఖ్యాతమైనటువంటి బరాక్ ఒబామా పుట్టుక నుంచి కూడా ఉన్నత స్థితికి చేరుకో గొప్ప సంకల్పంతో ముందుకెళ్ళినటువంటి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాగా గుర్తింపు పొందిన బరాక్ ఒబామా చెప్పినటువంటి విషయం ఏంటి అని అంటే, ఎవరైతే తన జీవితంలో అత్యున్నతమైనటువంటి లక్ష్యాలను చేరాలనుకుంటారో వారు ఖచ్చితంగా అమేజింగ్ రిజల్ట్స్ పొందాలనుకుంటారో వారు ఖచ్చితంగా optimistic లక్షణాలని, అంటే సానుకూల ఆలోచనని, భవిష్యత్ పట్ల మంచి సంకల్పంతో ముందుకు నడిస్తే బెటర్ ఫ్యూచర్ వస్తుంది అని చెప్పినటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి ప్రతి అంశంలో పాజిటివ్ని చూడాలి, మరి ఏ అంశంలో నిరాశను చూడరాదు, ఒక పార్శ్వాన్ని చూడరాదు. అంటే ఉన్న దానిలోనే సానుకూలంగా ముందుకు నడిచేటటువంటి సంకల్పంతో పనిచేస్తే ఎంతటి దైనా సాధించవచ్చు. పిల్లలు పరీక్షలు రాస్తున్నారని, పెద్దవాళ్ళు వ్యాపారం చేస్తున్నామని, ఇంకా వేరే ఉద్యోగాలు చేస్తున్నామని, వ్యాపారస్తులు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ వారి యొక్క వ్యాపారాల్లో విజయం సాధిస్తాము అనేటటువంటి ఆలోచనే ఉండాలి తప్ప, పరీక్షల్లో ఫెయిల్ అవుతామనే పిల్లలు, వ్యాపారంలో నష్టపోతామని వ్యాపారులు, కర్మాగారాలు లేదా ఎంటర్ప్రెన్యూర్ వారి నష్టాలు వస్తాయని ఆశిస్తే ముందుకు నడవలేరు. కాబట్టి అద్భుతమైనటువంటి విజయాలు సాధించడానికి optimistic.